Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
సమయం సందర్భం వచ్చినప్పుడు గతంలోని వార్తలు కొన్ని మళ్ళీ వైరల్ అవుతున్నాయి. మరోసారి అవి బయటకు వచ్చి నెట్టింట తిరుగుతాయి. అందరినీ షాక్ అయ్యేలా చేస్తుంటాయి. అలా జరిగిందా అని నివ్వరపోయేలా చేస్తుంటాయి. ఇప్పుడు నయన్ విషయంలో అదే జరిగింది. గతంలో వంద కోట్ల టెంప్టింగ్ ఆఫర్లను పక్కన పెట్టి మరి హీరో కారణంగా చూపుతూ నయన్ వదులుకున్న సినిమా తాలూకా న్యూస్ మరోసారి ఆమెను వైరల్ అయ్యేలా చేస్తుంది. South India lady South India lady super star అనే ట్యాగ్తో వరుస ఆఫర్లు అందుకుంటున్న నయనతార తన క్రేజ్ కారణంగా ప్రస్తుతం రెండు చేతులతో భారీగా సంపాదిస్తున్నారు. ఒక పక్క సినిమాలో ఇప్పుడున్న హీరోయిన్ల కంటే ఎక్కువ రెమ్యునేషను తీసుకుంటూనే మరో పక్క బ్రాండ్ ఎండార్స్మెంట్స్ ద్వారా తెగ సంపాదిస్తున్నారు. ఇక అలాంటి ఈ బ్యూటీని లెజెండ్ సినిమాలో క్యాష్ చేసేందుకు శరవణ స్టోర్ అధినేత శరవణన్ చాలా గట్టిగా ప్రయత్నించాడట. వంద కోట్ల రెమ్యునేషన్ ఆఫర్ చేశాడట. అయితే వంద కోట్లకు నయన్ టెంప్ట్ అయినట్లుగా వార్తలు వచ్చినప్పటికీ హీరోయిన్ శరవణన్ చేస్తున్నాడని తెలిసి లెజెండ్ సినిమాకి నో చెప్పారట ఈ బ్యూటీ. మేకర్స్ ఎన్ని రకాలుగా చెప్పినా ససేమేరా అంటూ కసురుకుందంట. దీంతో చేసేదేమీ లేక శరవణన్ భారీ రెమ్యునేషన్ ఇచ్చి బాలీవుడ్ హీరోయిన్ ఊర్వశిని రంగంలోకి దించారట. అరవై కోట్ల బడ్జెట్తో ఎక్కడా తగ్గకుండా లెజెండ్ సినిమాను తెరకెక్కించి పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ చేసి హిట్ కొట్టాడు కూడా.